శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వాస్తు శాస్త్రం ప్రకారము కొన్ని మొక్కలను ఇంట్లో నాటడం ద్వారా ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. అందులో ఒకటి మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ ఎంత త్వరగా పెరిగితే అంత శుభాలు కలుగుతాయి అని అంటారు. ఇంట్లో మనీ ప్లాంట్ ఉంటే పాజిటివ్ ఎనర్జీస్ పెరిగి సంపద పెరుగుతుంది అని వాస్తు శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఈ ఆకులు ఎంత పచ్చగా ఉంటే అన్ని మంచి ప్రయోజనాలు ఉంటాయి. వాస్తు శాస్త్రం ప్రకారము చాలా మంది ఇళ్లలో మనీ ప్లాంట్స్ కనిపిస్తూ ఉంటాయి. అదృష్టానికి చిహ్నంగా ఈ మనీ ప్లాంట్లను పెంచుకుంటూ ఉంటారు. కానీ మనీ ప్లాంట్ని ఇంట్లో ఏ మూలన పెట్టుకోవడం వలన ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అన్న విషయము చాలా మందికి తెలియదు. మనీ ప్లాంట్ని ఇంట్లో ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఉండవు అని మనకి పండితులు చెప్తూ ఉన్నారు. ఈ మొక్క అదృష్టాన్ని ఇస్తుందని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇక మనీ ప్లాంట్ పేరులోనే ధనం ఉంది. ధనం కోసము, అదృష్టం కోసమే ఇంట్లో మనీ ప్లాంట్ని పెట్టాలి అని అనుకున్నట్లయితే ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. వాస్తు శాస్త్రం ప్రకారము ఇంట్లో మనీ ప్లాంట్ పెట్టడమే కాకుండా కొన్ని నియమాలను పాటించాలి. పొరపాటున గాని ఆ నియమాలను పాటించకపోతే దురదృష్టానికి కారణం కావచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. కానీ మనీ ప్లాంట్ మొక్క శుక్రగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉంది అని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి శుక్రవారం నాడు ఇంట్లో మనీ ప్లాంట్ని నాటడము శుభప్రదంగా చెప్పబడింది. కానీ శుక్రవారము ఈ మొక్కను కత్తిరించకూడదు అని గుర్తుంచుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారము తమ ఇంట్లో నాటిన మనీ ప్లాంట్ను ఎంత దగ్గర వారైనా కూడా ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఇలా చేయడం వలన ఇంట్లోని ఐశ్వర్యం వెళ్ళిపోతుంది. అలాగే మనీ ప్లాంట్ని ఎవ్వరికీ బహుమతిగా కూడా ఇవ్వకూడదు. ఇలా చేయడం కూడా అంత మంచిది కాదు. మనీ ప్లాంట్ని ఆగ్నేయ దిశలో ఉంచితే మంచిదని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. గణేశుని ఆధిపత్య స్థానమైన ఆగ్నేయ మూలలో మనీ ప్లాంట్ని పెంచడం ద్వారా సకల శుభాలు కూడా చేకూరుతాయి. సాధారణంగా దైవానికి సంబంధించిన ఏదైనా కూడా ఈశాన్య దిశలో ఉంచడానికే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. అయితే మనీ ప్లాంట్ మాత్రము ఈశాన్యము, తూర్పు, పడమర దిక్కులలో అస్సలు ఉంచకూడదు. ఈ దిక్కులలో మనీ ప్లాంట్ నాటినట్లయితే రుణాత్మక శక్తి పెరిగిపోయి ఆర్థిక ఇబ్బందులు అనేవి పెరిగిపోతూ వస్తాయి. ఈ మొక్క ఎంత బాగా పెరిగితే మనకి సంపద అంత బాగా పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు మనీ ప్లాంట్ని పెంచుకోవడం వలన మంచి జరుగుతుంది అని భావిస్తూ ఉంటారు. శుక్రవారం రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవిని పూజించి ధూపదీప నైవేద్యాలను సమర్పించిన తర్వాత ఇంట్లో పూజను చేసుకున్న తర్వాత మనీ ప్లాంట్ తీగకి ఒక ఎరుపు దారాన్ని కట్టండి. శుక్రవారం రోజున మనీ ప్లాంట్కి ఇలా ఎర్ర దారం కట్టడం వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి చేకూరుతాయి. అలాగే ఇంట్లో డబ్బు కొరత అనేది తొలగిపోతుంది. ఈ పరిహారం చేయడం ద్వారా మీ కెరియర్లో వేగంగా అభివృద్ధి అనేది కలుగుతుంది. సమాజంలో గౌరవము వేగంగా పెరుగుతుంది. మనీ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈశాన్య మూలన ఉంచకూడదు. దాని వలన ధన నష్టము, అనారోగ్య సమస్యలు తప్పవని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. మనీ ప్లాంట్ పెరిగిన వెంటనే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు వెల్లువెత్తుతాయి అని నమ్ముతారు. ఇక మనీ ప్లాంట్ని నాటేటప్పుడు దాని తీగలు నేలకు తగలకుండా చూసుకోవాలి. మనీ ప్లాంట్ యొక్క తీగ ఎప్పుడూ కూడా పై పైకి పెరగాలి. ఎప్పుడూ దాని తీగకు కిందకు వేలాడదీయకండి. అలా చేసినట్లయితే ఆర్థికంగా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనీ ప్లాంట్ని లక్ష్మీదేవి స్వరూపము అని నమ్ముతారు కనుక ఇది భూమిని తాకకుండా ఉండేలాగా చూసుకోవాలి. లక్ష్మీదేవికి తెల్లని వస్తువులు అంటే చాలా ప్రీతికరము. కాబట్టి శుక్రవారం రోజున మనీ ప్లాంట్కి కొద్దిగా పాలు పోయడము చాలా శుభప్రదంగా పరిగణించబడుతోంది. మనీ ప్లాంట్కు పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారము మనీ ప్లాంట్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు, ఎవరి నుండి కూడా తీసుకోకూడదు. ఇది శుక్రగ్రహానికి కోపాన్ని తెప్పిస్తుంది. మనీ ప్లాంట్ని కొనుగోలు చేసి మాత్రమే ఇంట్లో పెంచుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారము మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ బాటిల్లో లేదా ఇనుప బాటిల్స్లో నాటకూడదు. మట్టి కుండీలో లేదా గాజు సీసాలో మాత్రమే మనీ ప్లాంట్ని నాటడము శుభప్రదంగా పరిగణించబడుతోంది. మనీ ప్లాంట్ని ఎప్పుడూ ఎండిపోకుండా చూసుకోవాలి. దాని ఆకులు పసుపు రంగులోనికి మారినట్లయితే వాటిని వెంటనే తొలగించాలి. ఎందుకు అని అన్నట్లయితే ఎండిన మనీ ప్లాంట్ దురదృష్టానికి చిహ్నంగా చెప్పబడింది. వాస్తుశాస్త్రం ప్రకారము మనీ ప్లాంట్ తీగల పెరుగుదల మీ శ్రేయస్సుకు చిహ్నము. మనీ ప్లాంట్ని నాటే ముందు మట్టిలో పాలు కలపండి. అది ఆర్థిక ప్రయోజనాలను తీసుకుని వస్తుంది. ఇలా చేసినట్లయితే అప్పుల నుండి కూడా మీరు ఉపశమనాన్ని పొందవచ్చు. అలాగే మనీ ప్లాంట్ని ఉంచిన మట్టిలో చక్కెరను కలపండి. దాని వలన లక్ష్మీదేవి అనుగ్రహము అనేది నిలకడగా ఉంటుంది. ఆర్థికంగా ఎన్నటికీ కూడా నష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. మట్టిలో పంచదారను కలపడం వలన రాహు దోషం నుండి బయటపడవచ్చు. అలాగే శుభ ఫలితాలు కూడా మీకు కలుగుతాయి. మనీ ప్లాంట్ని ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంచండి. ఈ మొక్కకు ఎక్కువ సూర్యరశ్మి అనేది అవసరం లేదు కాబట్టి దీనిని ఇంటి లోపలే నాటాలి. వాస్తు శాస్త్రం ప్రకారము మనీ ప్లాంట్ని ఇంటి బయట నాటడము శ్రేయస్కరం కాదు. ఇంటి బయట వాతావరణంలో సులభంగా ఎండిపోతుంది మరియు తొందరగా పెరగదు. మొక్క ఎదుగుదల మందగించడం కూడా అశుభమే. ఇది ఆర్థిక లోటుకి కారణమవుతుంది. బెడ్రూమ్లో మనీ ప్లాంట్ను ఉంచడం వలన ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీ జీవితంలోనికి అనేక సానుకూల మార్పులు అనేవి వస్తాయి. మనీ ప్లాంట్కి ప్రతిరోజు కూడా నీటిని పోస్తూ ఉండాలి. ఈ విధంగా చెయ్యడం వలన ఇంట్లోని పరిసరాలలో అనుకూలమైన శక్తులు అనేవి వస్తాయి. పనిచేసే కార్యాలయంలో కూడా మనీ ప్లాంట్ను ఉంచడము శుభప్రదంగా చెప్పబడింది. దానికోసము ఆకుపచ్చ లేదా నీలం రంగు గాజు సీసాలో మనీ ప్లాంట్ని ఉంచండి. ఇది డబ్బుని ఆకర్షిస్తుంది మరియు మీ అభివృద్ధికి కొత్త మార్గాలను చూపిస్తుంది. మనీ ప్లాంట్ ఆకు రసము చాలా విషపూరితమైనదట కాబట్టి ఈ మొక్కను జాగ్రత్తగా పెంచాలి. ముఖ్యంగా పిల్లలకు దూరంగా ఉంచాలి. ఈ మొక్కను క్రమం తప్పకుండా కత్తిరించాలి. ఎండిన లేదా కుళ్ళిపోయిన ఆకులను తొలగించాలి. లేకపోతే ఈ మొక్కను పెంచడము పెద్ద సవాలులాగా ఉంటుంది. వాస్తులో ఈ మొక్కను నాటడానికి కొన్ని నియమాలు ఇవ్వబడ్డాయి కాబట్టి ఆ నిబంధనలను పట్టించుకోకపోయినట్లయితే ఆర్థికంగా సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు మనీ ప్లాంట్ యొక్క పూర్తి ప్రయోజనాలను పొందాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న నియమాలను అన్నింటినీ కూడా పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.